Hello friends, welcome to our channel. మన తెలంగాణలో రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకి రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ తేదీ నుంచి కూడా ఈ రెండు వేల ఐదు వందల పథకాన్ని అమలు చేయడానికి అప్డేట్ అయితే రాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో కుటుంబంలో ప్రతి మహిళకు కూడా మనకు ఈ రెండు వేల ఐదు వందల పథకాన్ని అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఇప్పటికే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. ఎవరైతే ఈ ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు చేసుకున్నారో మనకి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయలకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతుందన్నమాట. దీనికి సంబంధించి రేపు లేదా ఎల్లుండి మనకి ఎనిమిదో తారీఖున జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని డబ్బులు అనేది కేటాయించి మహిళలకు ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే అమలు చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా మనం చూసాం ఇప్పటి వరకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.